Welcome to Hit TV. ఈ రోజు మనతో చంద్రశేఖర్ గారు ఉన్నారు, AMFI registered mutual fund distributor. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మీరు మార్కెట్లో ఈ అంటే మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూషన్ బిజినెస్లో ఉన్నారు కాబట్టి డైలీ ఎవరితో ఒకరితో మాట్లాడుతూ ఉంటారు కాబట్టి జనరల్గా ఇప్పుడు మన తెలుగు ఆడియన్స్ చూసుకుంటే తెలుగు వాళ్ళలో ఎవరైనా investment పెట్టడానికి ముందుకు వచ్చినప్పుడు మ్యూచువల్ ఫండ్లో ఎటువంటి కేటగిరీకి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు? అంటే మిడ్ క్యాపా, స్మాల్ క్యాపా, లార్జ్ క్యాపా, ఇండెక్స్ ఫండా, వాల్యూనా, బ్యాలెన్స్ చాలా ఉంటాయి కదా. సో అలాంటి దాంట్లో ఎటువంటి ఫండ్లో investment చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు?
సార్, జనరల్గా మీరే ఉన్నారు సార్. మీరే నన్ను అడిగారు అనుకోండి, ఫస్ట్ investment చేద్దాం అనుకుంటున్నాను, దేంట్లో పెడితే మంచిది అని అడుగుతారు నన్ను. ఎంత ఇంట్రెస్ట్ ఎదురు చూస్తున్నారు, ఎంత రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని అడుగుతారు. మీరు ఏం చెప్తారు?
మినిమం 20% ఇయర్లీ వస్తే బాగుంటుందేమో అనుకుంటాను.
సో 20%, 15%, 25% రావాలంటే దేంట్లో పెట్టాలి? Small cap, mid cap.
small Cap.
So అస్తమానం అది వస్తుందా?
చెప్పలేము.
లేదు. లాంగ్ టర్మ్లో మీరు చూసుకుంటే mutual funds long term strategy.
<laughs> అదే.
Long term నుంచి చూసుకుంటే మీరు <clears throat> ఏది 20% ఇచ్చే రిటర్న్స్ లేవు. 15 to in between 15 to 18, 20. Okay, but shorter period 1 year, 2 year, 3 year, 30, 40, 50% ఇచ్చినవి కూడా ఉన్నాయి. బట్ ఏంటంటే ఆ సేమ్ రిటర్న్స్ అస్తమానం వస్తాయనేది గ్యారంటీ లేదు.
గ్యారంటీ లేదు.
Market mutual funds are subjected to market risk. So history చూసుకుంటే ఒక స్టడీగా ఒక 12 to 15% returns అనేది మనకు కనబడుతుంటుంది. సో ఇన్వెస్టరు ఇప్పుడు ఒక ఇన్వెస్టర్ వచ్చారు నా దగ్గరకు వచ్చి, ఆయన ఏం ఫస్ట్ ఇన్వెస్టర్ వచ్చి ఇన్వెస్ట్ చేయాలి సార్ మ్యూచువల్ ఫండ్స్లో, దేంట్లో పెట్టాలని అడిగారు అనుకోండి. ఫస్ట్ మేము అడిగేది ఏంటంటే వాళ్ళకు ఉండే సమయం ఎంత, టైం ఎంత, డ్యూరేషన్ ఉంది, ఎందుకు ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారు, గోల్ ఏంటి.
టైం.
ఓకే, ఆ గోల్ తర్వాత ఆ గోల్, టైము ప్లస్ మీరు ఎంత ఇన్వెస్ట్ చేయగలరు, ఈ మూడు చాలా ఇంపార్టెంట్. ఈ మూడు చెప్తేనే మేము ఎలాంటి కేటగిరీలో పెట్టాలి, ఎక్కడ పెడితే మనకి మన గోల్ రీచ్ అవుతాం అనేది చెప్పగలుగుతాం.
ఓకే.
సో బేసికల్గా నేను చెప్పాను కదా 12 to 15%. ఇప్పుడు ప్రతి ఒక్కరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే they want 12 to 15%, మీరు చెప్పినట్టు 20%. But let's not go up to maximum 20%. So 1 year, 2 years, 3 years రావచ్చు, తర్వాత రాకపోవచ్చు, రాదు. So 12 to on average 12 to 15%. So ఎవరైనా investment చేసేటప్పుడు సేమ్ క్వశ్చన్స్ అడుగుతారు. అడిగేటప్పుడు మేము వాళ్ళ సమయం ఇవన్నీ చూసుకుని దాన్ని బట్టి అది లార్జ్ క్యాప్లో పెట్టాలా, మిడ్ క్యాప్లో పెట్టాలా, స్మాల్ క్యాప్లో పెట్టాలా, లేకపోతే large mid cap కేటగిరీలో పెట్టాలా, లేదా మిడ్ small cap కేటగిరీలో పెట్టాలా, లేకపోతే సెక్టరల్ ఫండ్స్లో పెట్టాలా, లేకపోతే డెప్ట్ ఫండ్స్లో పెట్టాలా. సో జనరల్గా మేము ఏం చేస్తామంటే ఎవరైనా ఇన్వెస్టర్ వచ్చి మా దగ్గరికి ఇంత ఒక గోల్ సెట్ చేసి గోల్ ఇది అనుకున్నప్పుడు మేము వాళ్ళ ఇచ్చే ఫండ్స్ని లేకపోతే వాళ్ళు చేసే ఇన్వెస్ట్మెంట్స్ని డైవర్సిఫై చేస్తాం.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఏంటంటే సొంతగా చేసుకున్నారనుకోండి, డిస్ట్రిబ్యూటర్ లేకుండా. వాళ్ళు ఏం చేస్తారంటే మొత్తం ఫండ్ తీసుకుని వెళ్ళి ఒక ప్లాన్లో పెట్టేస్తారు.
అవును.
ఓకే. సో
లేదంటే ఒక 20 ఫండ్‌లో 100, 100 రూపాయలు పెట్టేస్తారు.
లేకపోతే ఓవర్ డైవర్సిఫై చేసేసి పెట్టేస్తారు, బ్యాలెన్స్ చేయరు.
<chuckles> ఓవర్ డైవర్సిఫికేషన్ చేస్తారు. కరెక్ట్. అవును. బ్యాలెన్స్ చేయరు. హ్మ్.
సో చూడండి, ఒకటి పెట్టినా ప్రాబ్లం, ఎక్కువ డైవర్సిఫై చేసినా ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
సో మనం ఏంటంటే మనకు కావాల్సిన ఒక గోల్కి దేంట్లో పెట్టాలి ఫస్ట్ అంటే ఆయన ఉండే టైం బట్టి. ఇప్పుడు షార్ట్ టర్మ్ అనుకున్నప్పుడు డెబ్ట్ ఫండ్కి వెళ్ళాలి.
హ్మ్.
లాంగ్ టర్మ్ అనుకునేటప్పుడు 5, 7+ ఇయర్స్ అనుకునేటప్పుడు లార్జ్ క్యాప్ పెట్టుకోవచ్చు. అదే మీకు 20 ఇయర్స్ 25 ఇయర్స్ ఉందంటే small cap పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు మార్కెట్ వాలటైల్గా ఉంది, స్మాల్ క్యాప్స్ వద్దు, మిడ్ క్యాప్స్ వద్దు అంటుంటారు mutual funds.
హ్మ్. అవును.
So but long term అయితే 20 సంవత్సరాలు ఉంది, నాకు 20 సంవత్సరాలు నాకు డబ్బులు అవసరం లేదు అలాంటప్పుడు స్మాల్ క్యాప్ మిడ్ క్యాప్ ఎందుకు పెట్టకూడదు?
హ్మ్.
లంసమ్ పెట్టొద్దు అంతే.
హ్మ్.
But small cap mid cap SIP start చేయండి.
ఓకే.
మీ కార్పస్ అనేది క్రియేట్ అవుతుంది, మంచి బెటర్ రిటర్న్స్ అనేది కనబడుతుంది.
హ్మ్.
సో ఇప్పుడు దీంట్లో ఒక ఇన్వెస్టరు చేయాలనుకున్నప్పుడు ఒక ఏఎంసీలో ప్రతి ఒక్క ఏఎంసీలో ఒక లార్జ్ క్యాప్, ఒక మిడ్ క్యాప్, స్మాల్ క్యాప్లు ఉంటాయి.
కరెక్ట్.
ఇన్ని ఏఎంసీస్ ఉంటాయి, ప్రతి వాళ్ళకి లార్జ్ క్యాప్ మిడ్ క్యాప్లు ఉంటాయి. దేంట్లో పెడతారు?
వేల ఫండ్స్ ఉంటాయి. <chuckles> అవును.
దేంట్లో పెడతారు?
హ్మ్.
ఎలాగ అనలైజ్ చేస్తారు మీరు? ఇప్పుడు నేను డిస్ట్రిబ్యూటర్గా నేను అనలైజ్ చేయలేను, మీరు అనలైజ్ చేయలేరు. కాకపోతే మాకు అడ్వాంటేజ్ ఏంటంటే ఏదైతే పర్ఫామ్ చేస్తుందో ఆ అప్డేట్స్ మాకు మా ఫండ్ మేనేజర్స్, మా ఏఎంసీస్ నుంచి వస్తుంటాయి.
హ్మ్.
మేము చెప్పగలుస్తాం మా కస్టమర్కి ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, దేంట్లో ఇన్వెస్ట్ చేయాలి, వాళ్ళ రిస్క్ అప్టైట్ బట్టి లార్జ్ క్యాపా మిడ్ క్యాపా, వాళ్ళు తీసుకునే వాళ్ళ ఏజ్ బట్టి కూడా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 60 ఇయర్స్ ఏజ్ ఉందనుకోండి, వాళ్ళని తీసుకుని వెళ్ళి స్మాల్ క్యాప్లో పెడితే వాళ్ళు రిస్క్ తీసుకోలేనప్పుడు స్మాల్ క్యాప్లో పెట్టలేము కదా సార్.
హ్మ్. ప్రాబ్లమ్ అవుతుంది.
సో వాళ్ళ ఏజ్ బట్టి కూడా ఒక ఫ్యాక్టర్, మెయిన్ ఫ్యాక్టర్ వాళ్ళకు ఉండే కార్పస్ బ్యాకప్, వాళ్ళ ప్రాపర్టీసు, వాళ్ళ ఇది చూసుకుని దాన్ని బట్టి ఎక్కడ పెట్టాలి ఏంటనేది మేము డిసైడ్ చేసి వాళ్ళ రిస్క్ అప్టైట్ బట్టి ఇన్వెస్ట్ చేయిస్తూ ఉంటాం.
హ్మ్.
సో జనరల్గా ఇలా చేయిస్తుంటాం సార్. సో కొంత అయితే మేమైతే కొంతమంది ఇప్పుడు జనరల్గా ఈ హెల్త్ ఇన్సూరెన్స్లో term insurance కూడా తీసుకోరు, తీసుకోకుండా ఈ మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు.
అవును.
బట్ ఇప్పుడు సమయం మీకు ఒకవేళ 2 సంవత్సరాల తర్వాత మీరు లేరనుకోండి, మీ ఫ్యామిలీ ఎలా ప్రొటెక్ట్ అవుతుంది?
హ్మ్.
దానికి మీకు ఫస్ట్ తీసుకోవాల్సింది జీవితంలో ప్రతి ఒక్క ఇన్వెస్టరు health insurance అనేది, పర్సనల్ health insurance అనేది కంపల్సరీ ఉండాలి.
హ్మ్.
దాని తర్వాత term insurance అనేది ఉండాలి, దాని తర్వాత ఇన్వెస్ట్మెంట్స్. సో ఇప్పుడు చెప్తాను చూడండి సార్, లివింగ్ లాంగ్ Living long you need one is investments.
హ్మ్. హ్మ్.
Living long you need is health insurance, personal health insurance.
హ్మ్.
Living short, if you are not there tomorrow, you need term insurance.
హ్మ్.
If you have these three things, you are protected.
Correct.
Your family is protected.
హ్మ్.
మీరు రేపు లేకపోయినా సరే మీ సమ్ ఇన్సూర్డ్ ఏదైతే వస్తుందో అది మీ ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేస్తుంది. అదే మీరు ఉన్నారు 60, 70, 80 ఇయర్స్ వరకు ఉన్నారంటే మీకు ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఉపయోగపడుతుంది, కార్పస్ అనేది క్రియేట్ చేస్తుంది. అది మీ ఫ్యామిలీకి మీకు ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేసి పెడుతుంది.
మీరు పర్సనల్ health insurance అన్నారు కదా sir. So, personal health insurance అంటే చాలామంది ఏంటంటే జాబ్ చేస్తున్నప్పుడు యాస్ అన్ ఎంప్లాయీగా కంపెనీ ఇన్సూరెన్స్ ఉంటుంది కదా! సో, దాన్ని మనం కన్సిడర్ చేయకుండా మనకు ఒక సొంతంగా పర్సనల్ ఇన్సూరెన్స్ ఉండాలంటారా health insurance?
ఉండాలి సార్. దాన్ని గ్రూప్ health insurance అంటారు.
హ్మ్.
గ్రూప్ health insurance అంటే ఒక ఎంప్లాయీస్ ఉండేటప్పుడు మొత్తం ఎంప్లాయీస్కి ఒక ప్రీమియం కట్టేసి తీసేసుకుంటారు. సేమ్ కవరేజ్ ఉంటుంది అందరికీ.
అవును.
Okay, so when you're out of that company, ఒక కంపెనీ నుంచి బయటకు వెళ్ళిపోతే మాత్రం మీకు ఆ ఇన్సూరెన్స్ అనేది కవర్ అవ్వదు. Say for example within one employee to another employee ఒక 1 మంత్ గ్యాప్ ఉంది, మీకు ఆ 1 మంత్లో మీరు హాస్పిటలైజ్ అయ్యారు, ఎవరు కడతారు?
హ్మ్. కరెక్ట్.
మీరు ఇన్వెస్ట్ చేశారు, ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ నుంచి మొత్తం అంతా పెట్టేయాల్సి వస్తుంది.
హ్మ్.
సో మీ గోల్స్లో 3 గోల్స్ వెరీ ఇంపార్టెంట్. ఒకటి investments. Investments can be anything, retirement అవనివ్వండి, చిల్డ్రన్ ఎడ్యుకేషన్ అవనివ్వండి, మ్యారేజ్ అవనివ్వండి, ఏ విధంగా ఇన్వెస్ట్ చేస్తారో మీ ఇష్టం. అది మ్యూచువల్ ఫండ్స్లో చేస్తారా, ఎఫ్డీలు చేస్తారా, మీకు రిటర్న్స్ ఎంత కావాలో దాన్ని బట్టి చేసుకోండి. దాంతోపాటు health insurance తీసుకోండి.
హ్మ్.
health insurance తీసుకోకపోతే రేపు ఒక్కసారి హాస్పిటలైజ్ చేస్తే మీ మొత్తం ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ ఒక్క హాస్పిటలైజేషన్లోనే పోతుంది.
Either investments or assets.
Yes, పోతుంది మీకు.
హ్మ్.
అదే మీరు రేపు ఏదో అయిపోయింది, మీ no one else are there to support your family, you are not there tomorrow, then the term insurance plays.
Correct.
Term insurance ఉంటే మీ ఫ్యామిలీకి సపోర్ట్గా ఉంటుంది. వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్కి కానీ ఇది కానీ ఆటంకాలు ఉండకుండా జనరల్గా మీరు ఈరోజు ఎలా బతుకుతున్నారో అలాగే బతుకుతూ ఉండగలుగుతుంది మీ ఫ్యామిలీ.
హ్మ్.
So without planning health insurance and term insurance మీరు ఇన్వెస్ట్మెంట్స్ అనేది స్టార్ట్ చేయకండి ఫస్ట్.
ఫస్ట్ అవి చేసి తర్వాత
లేదు రెండు సైమల్టేనియస్.
హ్మ్.
పర్సనల్ health insurance అవసరం లేదు అనుకుంటారు చాలామంది.
హ్మ్.
60 ఇయర్స్ వచ్చిన తర్వాత మీకు ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి, ఇల్నెస్లు వస్తాయి. అప్పుడు మీరు health insurance తీసుకోవాలన్నా చాలా కంపెనీస్ ఇవ్వదు.
ఎక్కువ ప్రీమియం ఉంటుంది. ఇవ్వదు.
ఫస్ట్ ఇల్నెసెస్ ఉంటే ఇవ్వదు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఇచ్చినా సరే ప్రీమియం చాలా ఉంటుంది, సమ్ అష్యూర్డ్ తక్కువ ఉంటుంది.
కరెక్ట్. అవును.
అదేనా సార్? సో ఈ ఇల్నెసెస్ ఏం లేనప్పుడే, మనం హెల్తీగా ఉన్నప్పుడే ఇవన్నీ తీసుకోవాలి.
హ్మ్.
మీరు ఎందుకు మీరు మీ ఆలోచన ఎలాగుంటుందంటే, నేను ఇవాళ తీసుకుంటే నేను 20 ఇయర్స్ కట్టుకోవాలి కదా ప్రీమియంలో, వేస్ట్ కదా అనుకుంటారు.
అవును.
But if something happens tomorrow, you are out of your job and మీకు లేదు health insurance లేదు, అప్పుడు ఏం చేస్తారు?
కరెక్ట్. హ్మ్.
అప్పుడు మొత్తం ఈ గోల్ ప్లానింగ్ అన్నీ హేవర్ అయిపోతుంది. మీ అన్నీ
డిస్టర్బ్ అవుతుంది.
డిస్టర్బ్ అయిపోతుంది మీకు.
కరెక్ట్. చాలా మంచి సలహాలు ఇచ్చారండి. సో ప్రతి ఒక్కరికి కూడా అర్థమై ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ ప్లాన్ చేసే ముందు మనం తప్పకుండా ఇన్సూరెన్స్ ఒకవేళ ప్లాన్ చేస్తే ఫస్ట్ మనకు సార్ చెప్పినట్టు term insurance షార్ట్ టర్మ్ మన గోల్స్ అనేది సాటిస్ఫై చేస్తుంది. దాని తర్వాత మనం health insurance అండ్ ఇన్వెస్ట్మెంట్స్ అనేది కూడా చేసుకోవచ్చు. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి అండ్ వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you అండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.